కాలుష్యం కాలుష్యం ఎంత సీరియస్గా ఉంది అంటే దేశంలో ప్రతి ఏటా పదిహేడు లక్షల మంది చనిపోతున్నారు. ప్రపంచ బ్యాంక్ నివేదిక చెప్తుంది, WHO నివేదిక చెప్తుంది. అంటే దేశంలో జరుగుతున్న మొత్తం మరణాల్లో ఎయిటీన్ పర్సెంట్ మరణాలు ఈ కాలుష్యం కారణంగానే జరుగుతున్నాయి. అంత సీరియస్ ప్రాబ్లం ఒక పక్క ఉంటే, కేంద్ర ప్రభుత్వం ఇటీవల బడ్జెట్ కేటాయింపులు చేసింది. ఆ కేటాయింపుల్లో మనం చూసుకున్నట్లయితే ఈ కాలుష్య నియంత్రణ కోసం చాలా తక్కువ కేటాయింపు, గత ఏడాది కంటే కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ కేటాయింపు. అంటే ఒక వెయ్యి తొంభై ఒక కోట్ల రూపాయలు, అంటే వంద పట్టణాలకు ఒక్కొక్క పట్టణానికి పది కోట్లు చొప్పున చాలా చిన్న అమౌంట్ కేటాయించడం పై పర్యావరణవేత్తలు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క మనం చూసుకున్నట్లయితే డిఫెన్స్ డిఫెన్స్ సంబంధించి బడ్జెట్ భారీ ఎత్తున పెంచారు. గత ఏడాదితో పోలిస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగింది, ఏడు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు. దేశ అవసరాలకు డిఫెన్స్ లో బడ్జెట్ కేటాయింపులో అవసరం కాదంటల్లా ఎవరు. అయితే మానవ మనుగడకు కాపాడుకోవడానికి కూడా ప్రకృతిని కాపాడుకోవాలి, దానికోసం కూడా బడ్జెట్ కేటాయింపులు భారీ ఎత్తున ఉండాలని పర్యావరణవేత్తలు అభిప్రాయపడుతున్నారు. మనతో మాట్లాడటానికి ఈ అంశంపై ప్రముఖ పర్యావరణవేత్త డాక్టర్ లుబ్నా సర్వత్, అలాగే బాటనీ ప్రొఫెసర్ బయ్యపు రెడ్డి మనతో ఉన్నారు. వాళ్ళతో చిట్చాట్ చేద్దాం. కాలుష్య నియంత్రణ గురించి మనం మాట్లాడుకుంటే ప్రాధాన్యత, పరిపాలన పరంగా ప్రాధాన్యత ఎందుకు ఇవ్వడం లేదు సార్ ప్రభుత్వాలు?
గత ఇరవై సంవత్సరాలుగా కాలుష్య నియంత్రణ, పర్యావరణ పరిరక్షణలో ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా ఈ పర్యావరణ కాపాడటం కోసం చాలా ప్రణాళికలు వేశారు. అవి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారండి. భారతదేశానికి వస్తే ఒకప్పుడు ఏంటంటే పర్యావరణం అంటే ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు ప్రతి ఇండస్ట్రీలో కూడా, ప్రతి పరిశ్రమలో కూడా కాలుష్య నియంత్రణ, వాడు అంటే జల కాలుష్యం కానీ, వాయు వాయు కాలుష్యం కానీ, ధ్వని కాలుష్యం కానీ, వీటన్నిటిని నియంత్రించడం కోసం ఖచ్చితంగా చేస్తున్నారు చాలా వరకు. దాదాపు అంటే ఎక్కడెక్కడో కొన్ని చోట్ల చేయకపోవచ్చు కానీ చాలా చోట్ల చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వ పరంగా చూసుకుంటే గత నాలుగైదు సంవత్సరాల్లో గ్రీన్ ఎనర్జీ మీద, గ్రీన్ అమోనియా మీద, లేకపోతే గ్రీన్ మీథేన్ ఇలాంటి ప్రాజెక్టుల మీద భారీగా ఖర్చులు పెడుతూ ఈ భూమి ఉష్ణోగ్రత పెరగకుండా పర్యావరణాన్ని కాపాడుతున్నారు. అట్లాగే థర్మల్ పవర్ ప్లాంట్స్లో కూడా ఒకప్పుడు విపరీతంగా వాటర్ అవసరమైన థర్మల్ పవర్ ప్లాంట్స్లో కూడా ఇప్పుడు జీరో లిక్విడ్ డిశ్చార్జ్, అంటే ఒక్క చుక్క కూడా పరిశ్రమలో వాటర్ బయటికి వెళ్లకుండా అదే వాటర్ యూజ్ చేసేటట్టుగా కంపల్సరీగా జీరో లిక్విడ్ డిశ్చార్జ్ తీసుకొచ్చారు. ఏ పరిశ్రమలో కూడా ఇంతకు ముందులాగా నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నేను ఏది పడితే అది చేస్తాను అనేది జరగటం లేదు.
అంటే సార్, నేను నేను అడిగేది బడ్జెట్ పరంగా సార్, కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్ లో చాలా తక్కువ బడ్జెట్, ఒక వెయ్యి కోట్లు కేటాయించింది వంద పట్టణాలకి.
చాలా బడ్జెట్
అంటే ఒక్కో పట్టణానికి కేవలం పది కోట్ల రూపాయలు. ఒక పక్కేమో డిఫెన్స్ బడ్జెట్ ఏడు లక్షల ఎనిమిది ఎనభై ఐదు వేల కోట్లు అయితే ఈ పర్యావరణ కాలుష్యం అనే శీర్షిక కింద కేటాయించింది ఒక వెయ్యి కోట్లు.
బడ్జెట్ బడ్జెట్ పరంగా చూస్తే వెయ్యి కోట్లు చిన్న అమౌంట్ కావచ్చు కానండి, ఇప్పుడు ఏంటంటే సిస్టంలో మార్పు వచ్చేసి ప్రతి దాంట్లో కూడా ఈ ఎన్విరాన్మెంట్ అనేది డెవలప్మెంట్లో ఇంటర్నలైజ్ అయింది. అంటే డెవలప్మెంట్ ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా ఎన్విరాన్మెంటల్ డెవలప్మెంట్ ఉండాలి అనేది. అందుకని దానికి ప్రత్యేకంగా ఎన్విరాన్మెంటల్ మేమేనే ప్రొటెక్షన్ కోసం అని చెప్పి బడ్జెట్ పెంచాల్సిన అవసరం లేదు. Development includes environment protection. అందుకని ప్రత్యేకంగా దానికోసం ఇంతనే అభివృద్ధి చేయాల్సిన అవసరం లేదండి. ఈ వెయ్యి కోట్లు కూడా ముఖ్యంగా మానిటరింగ్ సిస్టమ్స్ డెవలప్ చేయడానికి కావాలి.
అంటే దీని ఎఫెక్ట్ ఏం పడదంటారా? డిఫెన్స్ కేమో అంత భారీ ఎత్తున కేటాయింపులు ఏ ఏడాదికి ఆ ఏడాది పెంచుకుంటూ పోయారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువ ఉంది. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా దారుణమైన బడ్జెట్. ఏటా చూస్తే పదిహేడు లక్షల మంది జనం చనిపోతున్నారు ఈ కాలుష్యం బారిన.
జనము చనిపోయే చనిపోయే పరిస్థితులు నిజంగా అంటే ఇంతకుముందు ఒకప్పుడు ఉన్నంత కాలుష్యం ఇప్పుడు లేదండి, ఖచ్చితంగా తగ్గింది. నేను ఎందుక ఎందుకంటే మీ దీంట్లోనే ఉన్నాము. దాదాపు పంతొమ్మిది వందల తొంభై నుంచి ఈ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ మీద చాలా చేస్తున్నాము. జస్టిస్ రంగనాథ్ మిశ్రా గారి టైం నుంచి ఆయనకు కూడా అడ్వైజరీ కెపాసిటీలో పనిచేస్తాము. ఒకప్పటితో చూసుకుంటే అందరిలోనూ మార్పు వచ్చింది. కానీ చనిపోవటానికి రకరకాల కారణాలు ఉన్నాయి. కారణాలంటే ఇప్పుడు ఆటోమొబైల్ పొల్యూషన్ ఉందండి. ఆటోమొబైల్ మీకు తెలుసు, ఒకప్పుడు పంతొమ్మిది వందల తొంభైలో ఎన్ని వెహికల్స్ ఉన్నాయి? పంతొమ్మిది వందల తొంభైలో చైనాలో షాంఘాయ్ మొత్తం మీద ముప్పై వేల కార్లు ఉంటే ఈరోజు ఒక్కొక్క రోజు ముప్పై వేల కార్లు షాంఘాయ్లో అమ్ముడుపోతున్నాయి. మీ ఏ సిటీలో చూడండి ఇన్ని వెహికల్స్ వచ్చాయి. ఆ వెహికల్స్ టెక్నాలజీ మారినా పొల్యూషన్ కంట్రోల్ అయినా కూడా మొత్తం మీద వెహికల్స్ పెరిగేటప్పటికీ సో కాలుష్యం పూర్తిగా తగ్గదు. అట్లాగే మీ మీరు లైటింగ్ సైడ్ చూసుకుంటే ఎలక్ట్రిసిటీ ఒకప్పుడున్న ధర్మ బల్బులకు ఇప్పుడున్న బల్బులకు వాటికి చాలా తేడా ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు లైటింగ్ ఎక్కువ వాడుతున్నాం, ఒకప్పుడు చూసుకుంటే ఎక్కువ వాడుతున్నాం. అంటే ఇది ఈ ఈ పర్యావరణ పరంగా చూసుకుంటే ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందంటే ఒక చిన్న ఈక్వేషన్ అండి, I is equal to P A T. I అంటే impact, is equal to P అంటే population multiplied by level of effluence, A level of effluence multiplied by technology. ఈ టెక్నాలజీ ద్వారా ఇంపాక్ట్ తగ్గుతుంది, కానీ పాపులేషన్ పెరగటము, ఎఫ్లుయెన్స్ పెరగటం నుంచి ఈ పర్యావరణ పరంగా ప్రొటెక్షన్ అనేది ఎప్పుడు ఛాలెంజే. అది కంప్లీట్గా కంట్రోల్ చేయటం కష్టం.
అవును.
మనిషిలో మార్పు రావాలి. ఈ ప్రపంచవ్యాప్తంగా పొల్యూషన్ మీద, పొల్యూషన్ కంట్రోల్ మీద ఖర్చు పెట్టడం అనేది ప్రతి వాళ్ళు చేస్తున్నారండి. అందుకని ప్రభుత్వం నుంచి దానికోసం ప్రత్యేకంగా బడ్జెట్ పెంచాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం.
ఇప్పుడు మన హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, ఢిల్లీ కానీ చూస్తే సిటీలు మొహానికి మాస్క్ పెట్టుకోకుండా తిరిగే పరిస్థితి లేదు. అంత దారుణమైన కాలుష్యం పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రభుత్వాలు ఇంకా బడ్జెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు అంటే ఎలా అర్థం చేసుకోవాలి సార్?
మీరు ఏ సిటీలోకి వెళ్ళండి, విపరీతంగా ట్రాఫిక్ పెరిగింది. ఆ ట్రాఫిక్ నుంచి ఐడిలింగ్ టైంలో ఒక్కొక్క వెహికల్ నుంచి పొల్యూషన్ పెరుగుతుంది. రోడ్డు మీద రోడ్డు మీద ఎక్కువసేపు ఉండే పరిస్థితి ఎక్కడా లేదండి, ఏ సిటీలో లేదు. ఆటోమొబైల్ పొల్యూషన్ బాగా పెరిగిపోయింది. బట్ ఆటోమొబైల్స్ ఇప్పుడు అది తగ్గాలంటే అమ్మ రో రోడ్స్ వైడన్ చెయ్యాలి, వెహికల్స్ ఇప్పుడు auto electro electronic battery operated systems వస్తున్నాయి, తర్వాత సిఎన్జి, ఇవి ఇట్లా టెక్నాలజీ మారుతుంది. మారినా కూడా ఏమవుతుందంటే ట్రాఫిక్ విపరీతంగా పెరిగేటప్పటికి ఆటోమొబైల్ పొల్యూషన్ తగ్గటం లేదు. అట్లాగే పరిశ్రమలు ప్రతి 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 రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు కావాలి, డెవలప్మెంట్ కావాలి. మేము ఇంత పెట్టుబడులు తీసుకొచ్చాము, దావోస్ వెళ్ళాము, లేకపోతే లావోస్ వెళ్ళాము, మేము ఇంత తెచ్చాము అంటారు. ఇవన్నీ కావాలన్నప్పుడు, ఇదంతా కావాలన్నప్పుడు కాలుష్యం లేకుండా ఎలా ఉంటుందండి? కాలుష్యం ఉంది, అయినా కూడా దాన్ని నియంత్రించేందుకు ప్రతి వాళ్ళు వాళ్ళ వంతుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు చా అన్ని ఇండస్ట్రీ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాడు అని చెప్పను, కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఇప్పుడు ఈ కాలుష్య నివారణ మీద ఖర్చు పెడుతున్నారు. పూర్తిగా ఇష్టం వచ్చినట్టుగా వదిలేయటం లేదండి.
అంటే ముప్పై లక్షల కోట్ల ఆర్థిక భారం కూడా ప్రభుత్వంపై పడుతుంది ఈ కాలుష్యం కారణంగా అని కూడా ఒక లెక్కలు చూపిస్తున్నాయి సార్. పదిహేడు లక్షల మంది పోతున్నారు, ముప్పై లక్షల కోట్ల ఆర్థిక భారం పడుతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు సీరియస్ గా దీనిపై ఎందుకు ఆలోచించడం లేదని కొంతమంది పర్యావరణవేత్తలు ప్రశ్నిస్తున్నారు.
నేను నేను చెప్పాను మీకు, ఇక్కడ మన పరిస మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఈ ఈ పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నియంత్రణ బాధ్యత ఎవరిది అంటే, ఎవరైతే కాలుష్యానికి కారణమో వాళ్ళది బాధ్యత, ప్రభుత్వానికి కాదు.
కాలుష్య కారణానికి, కాలుష్యం చేయటానికి ఎవరు కారణమో వాళ్ళది బాధ్యత అనేది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కింద ప్రభుత్వమే ఫిక్స్ చేసింది. నేను కాలుష్యం చేస్తాను, ప్రభుత్వాన్ని కంట్రోల్ చేయమని చెప్పి అడగటానికి లేదు. అందుకని ప్రభుత్వం తరఫున ఇంత ఖర్చు పెడతామని చెప్పి ఇంత డిమాండ్ చేయటం దాన్ని పద్ధతి కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేనే ప్రభుత్వాన్ని సమర్థించటం అనేది కాదు, ప్రభుత్వంలో లోపాలు ఉన్నాయి. వాళ్ళ పరంగా చాలా వరకు ప్రజల్లోనూ పరిశ్రమల్లోనూ అందరిలోనూ మార్పు తీసుకురావటానికి చట్టాలను మార్చారు. భవిష్యత్తులో ఇంకా టెక్నాలజీ మారుతుంది. కాకపోతే మనుషుల్లో మార్పు రావాలండి. మనలో మార్పు వస్తే, మనలో మార్పు అంటే చెప్తున్నానండి, ఇప్పుడు నేను వ్యక్తిగతంగా నేను ఇంతవరకు ఒక కారు కొనుక్కోలేదు. నాకు సింపుల్గా బ్రతకాలి, సింపుల్గా బ్రతకాలి, పర్యావరణానికి అనుకూలంగా బ్రతకాలి అనేది నా ఉద్దేశం.
Okay
అందుకని అట్లాగే బ్రతుకుతున్నాం. పర్యావరణ పరిరక్షణ అనేది మీకు నాకు అందరికీ బాధ్యత అండి. పర్యావరణం సరిగ్గా లేకపోతే ఎవరూ బ్రతకలేము. కాకపోతే ఏంటంటే కాలుష్యం కాలుష్యాన్ని కలిగించడానికి పెద్ద పరిశ్రమలు, పెద్ద డబ్బున్న వాళ్ళు కారణం కావచ్చు. కానీ దాని నుంచి వచ్చే ఇబ్బంది అంతా కూడా పాదం ముఖ్యంగా పేద ప్రజల మీద పడుతుంది. ఆ పేద ప్రజల పరిరక్షణ కోసం ప్రభుత్వం కాలుష్య నియంత్రణ కాకుండా వాళ్ళకు సరైన సదుపాయాలు అంటే ఆరోగ్యము, లేకపోతే హౌసింగ్, ఇలాంటి వాటిల్లో పేద ప్రజలకు కాలుష్య బారిన పడి ఎవరు ఇబ్బంది పడతారో వాళ్ళ పరిరక్షణ ప్రభుత్వం తీసుకుంటే బాగుంటుంది.
okay sir, thank you sir. Madam, మనం కేంద్ర బడ్జెట్ కనుక మనం చూసుకున్నట్లయితే డిఫెన్స్ రంగంలో దాదాపుగా గత ఏడాదితో పోల్చితే ఈ ఏడాది ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగింది, ఏడు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్. కానీ ఈ కాలుష్య నియంత్రణ కోసం ఆ బడ్జెట్ ను తగ్గించేశారు, ఒక వెయ్యి కోట్లు ఇచ్చారు మొత్తం వంద పట్టణాలకు అంటూ. అంటే ఒక్కొక్క పట్టణానికి పది కోట్ల రూపాయలు కూడా రాలేదు. రియల్ గా ఆ ఫ్యాక్ట్స్ చూస్తే ప్రతి ఏటా చనిపోతున్న వాళ్ళలో పదిహేడు లక్షల మంది కాలుష్యం కారణంతో చనిపోతున్నట్టు రికార్డ్స్ చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎలా చూడాలంటారు బడ్జెట్ తగ్గడాన్ని?
చూడండి, ఇప్పుడు కాలుష్యం ఉన్న వాటితో ఆ కార్బన్ ఫాసిల్ ఫ్యూయల్స్తో ఏదైతే ఎమిషన్స్ అవుతున్నాయో, గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ అవుతున్నాయో, అవి ఓ పక్ ఓ పక్కన ఉంటే ఆల్రెడీ దాంతో మనము మొత్తం గ్లోబ్ అంతా, మన పట్టణాలు కూడా, ఇండియాలో పట్టణాలు, యావత్ ప్రపంచంలో మొత్తం ఆల్రెడీ దాంతో ఎఫెక్ట్ అవుతున్నాయి. కానీ ఇప్పుడు కొత్తగా మనకి తెరలో ఏమేమి వచ్చినాయి, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనండి, లేకపోతే ఈ కార్బన్ స్టోరేజ్తో నడుస్తున్న ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఏమైతే చూడండి, ఇప్పుడు ఈ రెండు తెరలు తెర మీదకి వచ్చినాయి.
అవును.
ఈ రెండు తెర మీదకి ఈవీ అంటే ఏమనుకుంటున్నాం ఇప్పుడు, అవి కార్బన్, అవి పొల్యూషన్ని తగ్గిస్తాయి కాబట్టి ఈవీకి వెళ్ళొచ్చు అని అంటున్నారు ఒక పక్కన.
Okay
తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నది ప్రతి సెక్టర్లో ఇప్పుడు పుష్ అవుతా ఉన్నది.
అవును.
సో దాని మూలాన మళ్ళీ పొల్యూషన్ ఏమైనా అవుతుందా, అది కూడా చూడాల్సిన చాలా అత్యవసరం ఉన్నది.
అవును.
ఇందులో United Nations Environmental Programme UNEP లాంటివి ఏమంటున్నాయి, యునెస్కో లాంటివి ఏమంటున్నాయి, ఈ రిపోర్ట్స్ కూడా మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఓకే.
దీని ఈ నేపథ్యంలో గ్రీన్ ఎనర్జీ, న్యూక్లియర్ ఎనర్జీని గ్రీన్ ఎనర్జీ అని చెప్పుకుంటా న్యూక్లియర్ ఎనర్జీ కాంపోనెంట్స్ మీద కూడా ఇప్పుడు ఈ బడ్జెట్లో మొత్తం కస్టమ్ డ్యూటీ ఫ్రీ అయిపోయింది.
ఓకే.
ఓకే, సో ఇవన్నీ అన్ని పరిగణన నుంచి తీసుకోవాలా. సో ఎగ్జిస్టింగ్ పొల్యూషన్కి ఈ కొత్తగా తెరమై, కొత్తగా అంటే అతి కొత్త కాదు కానీ ఒక అదొక గాడ్, డెమిగాడ్ లాగా, సెమిగాడ్ లాగా అయిపోయింది ఇప్పుడు. దాన్ని పర్సీవ్ చేస్తున్నారు, దాన్ని చాలా భయంకరంగా పర్సీవ్ చేస్తున్నారు.
డేటా సెంటర్ గాని. అవును.
ఒక చిన్నదే ఒక చెప్పాలనుకున్నా ఇక్కడ నేను, ప్లాస్టిక్ ఒకప్పుడు ఒక ప్లాస్టిక్ని ఒక టెక్నాలజీ గాడ్ అయింది అది.
హ్మ్.
ఈ రోజు ప్లాస్టిక్ మన తల మీద ఒక పెద్ద నైట్ మేర్ అయిపోయింది.
హ్మ్.
అంటే we want to get rid of plastic, but at one time plastic was the in thing, plastic was the only thing అనమాట.
okay.
సో ఇట్లాగా మనము టెక్నాలజీని ఎథికల్ ఉందా లేదా అన్నది చూడకుండా మనమేమో దాని వైపు అది కనిపించగానే టోటల్ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ ప్రాఫిటీరింగ్, ప్రాఫిట్ ప్రాఫిటింగ్ కింద అది ఆ క్యాపిటలిస్ట్ యాటిట్యూడ్ వచ్చేస్తుంది ప్రతి చోట.
హ్మ్.
It is just of having capital ఉందా సరే దీనికి ఇన్వెస్ట్ చేయండి.
okay.
రైట్ నో అది ఇప్పుడు మనము ఈ నేపథ్యం మన నేపథ్యంలో తీసుకుంటే టూ థింగ్స్ మీరు అడిగింది ఏంటి, ఇప్పుడు పొల్యూషన్ ఉంది, ఇప్పుడు ఈ బడ్జెట్ని ఇంత తగ్గించేసి డిఫెన్స్నే పెంచుకున్నారు అంటే డిఫెన్స్ అంటే మరి ఏమంటారు, నేషనల్ సెక్యూరిటీ, అది ఎట్లా పెంచకుంటే ఎట్లా స్పర్శిస్తావు అని అంటారు. మరి ఇక్కడ మనకి పొల్యూషన్ అంటే ఏంటి, హ్యూమన్ లైఫ్ సెక్యూరిటీ లేదు కదా, ఇంటర్నల్ కదా అది పొల్యూషన్ అన్నది ఇంటర్నల్.
అవును. అవును. హ్మ్.
డిఫెన్స్ అంటే ఏంటి, ఎక్స్టర్నల్ కి ఆ మనుషుల నుంచి సెక్యూరిటీ గురించి అంటున్నారు, వేరే కంట్రీ సెక్యూరిటీ, జియోగ్రఫికల్ బౌండరీస్. కానీ ఇప్పుడు మనకు జరుగుతుంది ఏంటి, ప్రతి మనిషికి అసలు తన ప్రాణ సెక్యూరిటీ ఉందా? ఇంటర్నల్ గా ఇంత ఇంత పొల్యూషన్ ఉంటే, పొల్యూషన్ మనకి గ్లోబల్ గ్లోబలైజేషన్ అంటే విండ్స్ తో కూడా రావచ్చు, బట్ ఇంటర్నల్ గా మనం జనరేట్ చేస్తున్న పొల్యూషన్ వలన హ్యూమన్ లైఫ్ కి ఇంత సెక్యూరిటీ ఉంది.
అవును.
కాబట్టి ఆ ఆ నేపథ్యంలో మీరు అడిగిన ప్రశ్న is very very relevant. ఇప్పుడు మనం ఈ క్వశ్చన్ ఎక్కడ వేసుకున్నాం, telangana హైదరాబాద్ పర్స్పెక్టివ్.
అవును.
ఇప్పుడు జనరల్ గా మన పర్టికులర్ గా ఇక్కడికి వద్దాం, ఆ జనరల్ దగ్గర నుంచి. ఇప్పుడు దామగుండం దగ్గర దామగుండం దగ్గర చాలా ఒక కోర్టులోనే అన్నారు వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు, ఓ లక్ష దాకా ట్రీస్ తీసేస్తున్నాం అనేసి.
హ్మ్.
ఎందుకు దాన్ని ప్రశ్నించకూడదు అంటే అది నేషనల్ సెక్యూరిటీ కదా, ఇది ఇండియన్ నేవీ కోసం కదా అని చెప్పారు, రెడార్ కోసం.
ఓకే. హ్మ్.
అయితే
అంటే వికారాబాద్ అడవుల్లో.
exactly to the west of Hyderabad, just about maybe sixty fifty kilometers away from Hyderabad కదా.
Vikarabad. హ్మ్. హ్మ్.
అది నేను ఆల్రెడీ ఆన్ రికార్డ్ ఉన్నాను, ఎందుకంటే ఇక్కడ ఎక్స్ట్రీమిటీస్ గా ఏమైతే అవుతున్నాయో దానికి ఆ అక్కడ ఉన్న ఆ సడన్ గా అవి ట్రీస్ ఆ ట్రీస్ తొలగిపోతే మనకి ఇక్కడ హీట్ ఎఫెక్ట్ కి ఎంత ఎంత ఎఫెక్ట్ అవుతుంది?
అవును.
చాలా ఇంపాక్ట్ అవుతుంది. మరి దానికి తగిన స్టడీ రిపోర్ట్స్ చేయాలి అన్నా నేను. ఆ రిపోర్ట్స్ లేవు మన దగ్గర.
అవును.
ఓకే, సో అదొకటి.
హ్మ్.
దాని తర్వాత ఇప్పుడు ఈ పొల్యూషన్ ఏదైతే ఉన్నదో ఒకటే పాయింట్, నేషనల్ సెక్యూరిటీ కోసం దామగుండంలోని ట్రీస్ తొలగించవచ్చు అయితే, మరి what about the life security which is coming through the pollution, which is coming through the climate extremities? ఆ లైఫ్ సెక్యూరిటీ ఎవరు ఇస్తారు? అది నిత్యం కదా, డే టు డే డెత్స్ కదా. డే టు డే డెత్స్ కాకుండా సైంటిస్ట్ నిర్ధారణగా చాలా ఏంటంటే విత్ డీప్ స్టడీ చెప్పేశారు, more than four five years. ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళి మీరు నివసిస్తే four five years you have to understand you are reducing a life span అని చెప్తా ఉంటేను, సైంటిస్టులు చెప్తా ఉంటే, ఇవన్నీ మాకు తెలిసిన వాళ్ళే ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఇక్కడ బస అవుతున్నారు. డేడ్ సాల్సే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇక్కడే ఉన్నారు వాళ్ళు. మళ్ళీ వెళ్ళి ఢిల్లీకి చూసి ఒకసారి మళ్ళీ వచ్చేస్తారంట.
Okay.
So these are the facts on the ground. Now scientist and everything and the policies have to take ఈ ఫ్యాక్ట్స్ని తీసుకోకుండా ఏ పాలసీ ఏం చేసినా అది వేస్ట్.
Okay. హ్మ్.
సో ఇప్పుడు ఈ now coming back to our question, pollution మీద ఇంత కేటాయిస్తే ఎట్లా?
అవును.
నేను అంటుంది ఏంటంటే అసలు ఉన్న పొల్యూషన్ని కాకుండా ఇప్పుడు కొత్త పొల్యూషన్ రాబోతుంది. అది ఈవీ మూలాన కానీ అది ఏఐ మూలాన కానీ కొత్త పొల్యూషన్ రాబోతుంది.
హ్మ్.
మరి అవి టెస్ట్ చేసుకున్నారా?
ఓకే.
యునెప్ రిపోర్ట్ ప్రకారం అయితే వాళ్ళు సెప్టెంబర్ మొన్న two thousand twenty four report ప్రకారం కూడా వాళ్ళు ఎట్లాంటి రిపోర్ట్స్ తీసుకొచ్చారంటే the ethicality of artificial intelligence and its environmental impact అని ఇట్లాంటివి తీసుకొచ్చి వాళ్ళు పరిగణించారు. ఏంటి, how what is the pollution? ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఎగ్జాంపుల్గా అంటున్నారు, so that everybody understands two points. ఒకటి ఎనర్జీ కన్జంప్షన్ ఎంత ఉంది అన్నది. ఎనర్జీ కన్జంప్షన్ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఒక గూగుల్ సెర్చ్తో ఒక ఎనర్జీ కన్జంప్షన్ ఏమవుతుందో, ఒక చాట్ జీపీటీతో కూడా మనం సెర్చ్ ఇట్లాంటివి చేస్తే దీనికి ten times energy consumption chat జీపీటీతో ఎక్కువ ఉంటుందని వాళ్ళు ప్రూఫ్తో సహా చెప్తున్నారు.
అవును. హ్మ్.
సైంటిఫిక్ ప్రూఫ్తో ఒక యునెప్ రిపోర్ట్ చెప్తా ఉంది ఇది.
అవును.
ఓకే, అంటే మనము ఏఐతో మనము ఇప్పుడు ఎనర్జీ కన్జంప్షన్ ఎక్కువ చేసినట్టు కదా.
అవును. అవును.
ఆ ఎనర్జీ ఎక్కడి నుంచి రాబోతుంది మనకి? రెన్యూబుల్స్ రాదు.
అంటే ఎ ఎయిర్ ఎయిర్ క్వాలిటీపై ఎలాంటి ప్రభావం చూపుతుందండి ఇది?
రెన్యూబుల్స్ దేని మీద
ఈవీ మిషన్ ఈవీ ఈవీ వెహికల్స్ కానీ, డేటా సెంటర్‌లు గాని ఎయిర్ క్వాలిటీపై ఎలాంటి ప్రభావం చూపుతాయి?
ఎగ్జాక్ట్లీ అదే ఇప్పుడు వీళ్ళు the way the one second the way the E V is being promoted, E V గురించి మాట్లాడుకుంటే ప్రత్యేకంగా ఈవీ కోసం మీకు కావాల్సింది ఏంటి? బ్యాటరీ స్టోరేజ్ కావాలి. ఓకే, ఇక్కడ మనకు ఒలెక్ట్రా కానీ ఎలక్ట్రా మెగా వాళ్ళ ఎలక్ట్రా బస్సెస్ అన్నీ వస్తున్నాయి.
అవును.
సో ఇక్కడ ఎమిషన్స్ జరగట్లేదు అని చెప్తున్నారు. ఈ బ్యాటరీ కోసం ఈ ఛార్జ్ అవ్వాలంటే ఎనర్జీ ఎక్కడో ఒక చోట ప్రొడ్యూస్ అవుతుంది కదా, ఆ ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది దాంతోనే కదా ఇది రీఛార్జ్ అవుతా ఉంది, నంబర్ వన్.
అవును.
దాని తర్వాత ఆ స్టోరేజ్ చేస్తున్న ఆ బ్యాటరీని మ్యానుఫ్యాక్చర్ చేయాలా, దాని కావాల్సిన ఆ రేర్ ఎర్త్ మినరల్స్ ఏవైతే కోబాల్ట్ ఉన్నాయో, లిథియం అయాన్ సెల్స్ కోసం లిథియం కావాలో, తర్వాత మోనాజనైట్ కూడా ఉందేమో. సో ఇట్లాంటి రేర్ మినరల్స్ కోసం దానికి ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ దానికి మొత్తం చాలా లిబరల్ చేసింది. ఎందుకంటే అది ఇక్కడ కావాలి కదా అని చెప్పేసి. సోలార్ గ్లాసెస్ కోసం కూడా దానికి ఇంపోర్ట్ కస్టమ్స్ ఇన్స్టిట్యూట్ కూడా మొత్తం జీరో చేసింది ఇప్పుడు. సో అట్ అదే నేపథ్యంలో న్యూక్లియర్ గురించి కూడా చెప్పుకోవాలి. న్యూక్లియర్ మీద కూడా మొత్తం జీరో చేయబడింది in the name of green energy. కానీ న్యూక్లియర్ ఏ మాత్రం గ్రీన్ క్లీన్ ఎనర్జీ కాదు, that I will tell.
అవును.
Okay, so ఇప్పుడు బ్యాటరీ ఈవీ గురించి మీరు ప్రత్యేకంగా అడిగారు కాబట్టి ఈవీలో ఆల్రెడీ మనం చెప్తుంది ఏంటి, ఈవీ ఇక్కడ ఇక్కడ పొల్యూషన్ చేయట్లేదు, కానీ ఎక్కడో ఒక చోట దానికి ఎనర్జీ కావాలంటే ఆ ఎనర్జీ ప్రొడక్షన్లో పొల్యూషన్ అవుతుందా?
అవును. అవును.
అవును, మరి థర్మల్ పవర్ అంటే అన్ని ఓపెన్ కాస్ట్ అవుతున్నాం, మొత్తం పొల్యూషనే.
అవును.
అక్కడ అగ్రికల్చర్ ఫీల్డ్స్ అన్ని అక్కడ ఎయిర్ పొల్యూషన్ చాలా అవుతున్నాయి.
అవును.
అట్లాగే ఆ బ్యాటరీకి స్టోర్ చేయడానికి ఎనర్జీ, ఆ బ్యాటరీ మ్యానుఫ్యాక్చర్ అంటే మళ్ళీ ఆ లిథియం మోనోసైట్ వాటికి ఓపెన్ కాస్ట్ మైనింగ్, దానికి మళ్ళీ all the water needed, everything.
అవును.
So that all these things pros and cons ఆలోచించకుండా మనం ఏది చేయలేము. అంటే pollution should not be shifted, pollution should not be shifted.
హ్మ్.
ఇక్కడ సిటీలో పొల్యూషన్ జరగకుంటే చాలు భయ్, ఎక్కడైనా జరగని, అది కాదు కదా, that's not ethical కదా.
అవును.
అట్లా ఇంకొకటి ఈ డేటా సెంటర్స్ ఏవైతే వస్తున్నాయో దాని గురించి నేను చెప్తున్నాను.
అవును.
One I told about the UNEP report, ఎట్లా వాళ్ళు ఓపెన్ గా సైంటిఫిక్ ప్రూఫ్స్ తో చెప్తున్నారు దట్ ఏంటి ఆ చాట్ జీపీటీలో ఎనర్జీ ఏదో టెన్ టైమ్స్ కన్సంప్షన్ ఎక్కువ అవుతుంది అనేసి.
అవును.
అట్లాగే కాకుండా ఏవైతే డేటా సెంటర్స్ కోసం ఏదైతే ఎనర్జీ కన్సంప్షన్ ఉంటుందో దట్ ఏవైతే లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ ఎల్ఎల్ఎమ్స్ గురించి చెప్తున్నామో మనము, వాటి water consumption is in you billion cubic meters.
అవును.
And వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎస్ అండ్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ రిపోర్ట్ ప్రకారం మాట్లాడుతున్నాను, వాళ్ళు ఏం యూనెప్ రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయంటే it is bound to lead to water scarcity అని వాళ్ళు చెప్తున్నారు.
okay. అవును. ఓకే.
సో ఇట్లా మనము when we are ఏమంటే పాత ఎక్స్పీరియన్స్ ఏంటి, ఒక ప్లాస్టికే మన ముందు నిలబడుతుంది.
హుహు.
ఎట్లా ప్లాస్టిక్ని మనం ఎంత ఎంబ్రేస్ చేసుకున్నామో ఇప్పుడు ఆ ప్లాస్టికే మనకు ఒక తలనొప్పిగా మారిపోయి నైట్ మేర్గా మారిపోయింది.
అవును.
అట్లాగే ఇప్పుడు ఇది రాగానే నాకు క్యాపిటల్ ఉందో అని చెప్పేసి మినరల్ రిచ్ ఇప్పుడు రేర్ ఎర్త్ కారిడార్స్ అని ఓపెన్ చేసింది ఇప్పుడు ఈ బడ్జెట్ లో ప్రభుత్వం.
అవును. హ్మ్.
సో ఆ దానికి ఏమైంది, ఇప్పుడు ఫైవ్ స్టేట్స్ కి కారిడార్ అంటూ ఇచ్చేసింది. ఆ కారిడార్లో ఏమైతుంది, మినరల్ రిచ్ స్టేట్స్ అని చెప్పి ఒరిస్సా లాంటివన్నీ తీసుకొచ్చాం. ఇప్పుడు అక్కడ ఏమవుతుందంటే అక్కడ వేరే వేరే ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి నుంచి మళ్ళీ social conflict and air conflict. So ఇవన్నీ ఏమని మళ్ళీ దానికి మైనింగ్ దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి అన్నీ ఒక కాన్ఫ్లిక్ట్ తయారవుతాయి మళ్ళీ. సో
అచ్చా! ప్రభుత్వాలు ఎందుకు తమ పాలనలో ప్రాధాన్యత ఇవ్వడం లేదు ఈ కాలుష్య నియంత్రణ కోసం?
ఇది తప్పకుండా ఉండాలి. ఇప్పుడు మొన్న Rahul Gandhi leader of opposition ఉన్నారు కదా మన భారతదేశానికి లోక్సభలో లీడర్ ఆఫ్ అపోజిషన్ మన రాహుల్ గాంధీ గారు, ఆయన కూడా ఓపెన్ గా చెప్తున్నారు. ఎందుకు అంటే అక్కడ తాగే నీటి దగ్గర నుంచి ఆ మన గాలి దగ్గర నుంచి ఉన్న ఆ కాలుష్యాన్ని ఈ మామూలు సిటిజన్ కి ఎంత ఇంపాక్ట్ అవుతుంది, లైఫ్ స్పాన్ తగ్గిపోతుందని చెప్పి ఎల్ఓపిలో మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారికి ఆయన ఆహ్వానం ఇచ్చారు. మనము ఇక్కడ సిటీస్ ని ఒక్కొక్క సిటీస్ ని తీసుకొని ఆ సిటీస్ ను కాలుష్యం ఎట్లా తగ్గించాలో మొత్తం మనం చేద్దామనేసి.
హ్మ్.
సో the నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ గా ఏం చెప్తానంటే, ఇప్పుడు మనము తొక్కే రిక్షాస్ ని రిక్షాస్ కి ఏం మాత్రం పొల్యూషన్ ఉండవు, కానీ మనం సిటీస్ దగ్గర నుంచి రిక్షాస్ ని మొత్తం తొలగించాం.
అవును. హ్మ్.
ఎందుకు తొలగించాం? ఏ మాటతో తొలగించాం? We have to analyse that. What is wrong with the rickshaws and why analyse. ఇప్పుడు మైసూర్ దగ్గరికి నేను ప్యాలెస్ దగ్గర మైసూర్ ప్యాలెస్ దగ్గర వెళ్ళినప్పుడు నేను అక్కడ నుంచి మా హాస్టల్కి వెళ్ళడానికి I travelled in a ఇది క్యా బోల్తే ఘోడే కా బగ్గీ, హార్స్ బగ్గీలో ట్రావెల్ చేసిన.
హ్మ్.
సో వాళ్ళు ఏం చేశారు, కొన్ని కొన్ని స్ట్రెచ్ అంటే కస్టమైజ్ చేయాలన్నమాట.
ఓకే.
ప్రతి చోట మాకు మెట్రోనే కావాలా, ప్రతి చోట మాకు ఇదే కావాలి అంటే metro is high energy guzzler.
హ్మ్.
పైకి వెళ్ళడం ఎస్కలేటర్ దగ్గర నుంచి దాని లోపల ఏసీ దగ్గర నుంచి అది మొత్తం ఎనర్జీ ఎనర్జీ కావాలి దానికి. అట్లాంటి కాకుండా నేనే మేమేమన్నాము, మొన్న కూడా రాసినాము that bus rapid bus corridor అన్నమాట. అది ఉంటే ఏమైతుంది, ఆ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో బస్ రేపిడ్ ట్రాన్స్పోర్ట్ కారిడార్
అంటే ప్రభుత్వాలు ఈ బాధ్యత నుంచి తప్పించుకుంటున్నాయి అనుకోవచ్చా? ప్రభుత్వాలు ఈ బాధ్యత నుంచి తప్పించుకుంటున్నాయి అనుకోవచ్చా?
ఎస్, టోటల్ గా. ఇప్పుడు నేను మన ప్రియాంబుల్ దగ్గరకు వస్తాను. ప్రియాంబుల్లో మనకి డెమోక్రసీ ఉంది, సోషలిజం ఉంది, ఓకే. కానీ మనము డెమోక్రసీ, సోషలిజం ఈ రెండిటిని పక్కన పెట్టి మనమేమో ఒక క్యాపిటలిస్ట్ వైపు క్యాపిటలిస్ట్ వైపు వెళ్తున్నాము, మనం ఒక ఒలిగార్కిక్ ఎకానమీ వైపు వెళ్తున్నాం, which is very very dangerous. మొన్న ఇండిగో ఎయిర్లైన్ కూడా చూసాం, ఒక్క ఆలిగార్కి ఎయిర్లైన్ లో ఒకటి అది ఉంది కాబట్టి మనం పీపుల్ మనుషులకి ఎంత హానికరమైందో మనం మొత్తం చూసాం.
అవును.
సోషల్ కాస్ట్ చాలా ఉంటాయి దీనివి. సో అట్లాగే మనము ఈ ఏదైతే ప్రియాంబల్లో ఉన్న సోషలిజం అన్న ఒక నాన్ నెగోషియబుల్ ఫిల్టర్, అట్లాగే డెమోక్రసీ అన్నది, డెమోక్రటిక్ క్యాపిటలిజం అన్నది, లేకపోతే వెస్ట్లో ఇంకా చాలా కాన్సెప్ట్స్ ఉన్నాయట, ఫిలాంథ్రఫిక్ క్యాపిటలిజం.
హ్మ్.
సో మనము దేశం లోకం మొత్తం చూసినా, ఇండియాలో చూసినా, మనని ఇండియా ఈ లోకంలో ఉన్న స్టాగ్ఫ్లేషన్ కానీ రిగ్రెషన్ లాంటివి జరిగినా ఇండియా టూ థౌజండ్ ఎయిట్ దగ్గర నుంచి కూడా ఎందుకు రెసిస్ట్ చేయగలిగింది తెలుసా? It is not because of this big companies. ఇది ఏవైతే చిన్న చిన్న పరిశ్రమలు ఉన్నాయో, ఏవైతే మైక్రో కాకుండా ఇంకా చిన్న నానో లాంటివి ఉన్నాయో ఆ పరిశ్రమలు కోట్లలో ఉన్నాయన్నమాట. ఆ పరిశ్రమల మూలాన మన దేశము అట్లాంటి ఆ రిగ్రెషన్ ని తట్టుకోగలిగింది, అట్లాంటి స్టాగ్ఫ్లేషన్స్ ని మనం తట్టుకోగలిగాము. కానీ ఇప్పుడు వాటిని ఖతం చేసి మనం ఈ ఆలిగార్కీనే పెంచుకుంటూ పోతుంటే ప్రతి ఇప్పుడు చూడండి అదానీ అంబానీ గురించి చూడండి మీరు, వీళ్ళు వర్టికల్ గా హారిజాంటల్ గా అన్ని ఎక్వైర్ చేసేసుకుంటా వాళ్ళు ఆలిగార్కీ అంటే ఒక మాన్స్ట్రస్ క్యాపిటలిజం లాగా తయారైపోతుంది, ఒక మోడల్ లా తయారైపోతుంది. సో మనకి పాలసీలో కావాల్సింది ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి మనిషికి ఎఫెక్ట్ అయ్యేది ఏంటి, వాళ్ళకి సహూలియత్, బేసిక్ ఎలిమెంట్స్. ఇప్పుడు చూడండి, అది హై రైల్ కారిడార్స్ కూడా ఇప్పుడు ఓపెన్ చేశారా, సిక్స్టీన్
ఫైనల్ ఫైనల్ గా చెప్పండి మేడం, ఈ పొల్యూషన్ తగ్గించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకు చేయటం లేదు?
చూడండి, దానికోసమే పాలసీలో మనకి కీ టర్మ్స్ ఏవైతే ఉన్నాయో మనము అందులో naturalization of life, naturalization of life style అన్నది ఒక్కటే ఒక ఫార్ములా మనకి ఎమిషన్స్ ని తగ్గిస్తాయి, మన పొల్యూషన్ ని తగ్గిస్తాయి. అంటే ఒక ఆ న్యాచురలైజేషన్ ఆఫ్ లైఫ్ స్టైల్ అనంగానే మనకు అక్కడ చాలా ఉంటాయన్నమాట. అంటే మొరటోరియం ఆఫ్ ట్రీ ఫెల్లింగ్, అంటే ట్రీ ఫెల్లింగ్ మీద పూర్తిగా నిబంధన. అట్లాగే మనం ఏదైతే చూసుకున్నామంటే ఇంకా వేరే ఎట్లా చూసుకున్నామంటే క్యాపిటలిజంని మనం ఎట్లా యూజ్ చేస్తాము, ఇట్లాంటివన్నీ మనం పరిగణనలోకి తీసుకుంటే ఇంకా ఏంటంటే బ్యాంక్ పాలసీస్, బ్యాంకింగ్ పాలసీస్లో కూడా విద్య వేరే దేశాల్లో బ్యాంకింగ్ పాలసీస్లో కూడా ఇవి తీసుకొస్తున్నారు. ఏంటి ఇట్లాంటివి మన ఈ పాలసీ, ఈ ఏదైతే పరిశ్రమకి మనం లోన్ ఇస్తున్నామో ఆ లోన్ ఇస్తున్న పరిశ్రమ ఎంత ఎమిషన్స్ తీసుకొస్తుంది. అట్లాగే ఇప్పుడు మన దేశంలో ఏదైతే environmental act two thousand six అప్పుడు తీసుకొచ్చామో వాటిల్లో ఇప్పుడు డేటా సెంటర్స్ కానీ, ఏఐ కానీ, ఈవీ కానీ వీటన్నిటికీ మనము ఈఐ ఈఐఏ అంటే environmental impact assessment two thousand సిక్స్లోకి ఈ సెక్టర్స్ని కూడా తీసుకురావాల్సి వస్తుంది. అది తీసుకురాకపోతే we are moving towards a disaster అన్నమాట. సో ఇట్లాంటివన్నీ we have to take into consideration to reduce the ఏవైతే రెడ్యూసే కాదు, హెల్త్ ఇండెక్స్, హెల్త్ ఇండెక్స్ అన్నది చాలా ఇంపార్టెంట్. హెల్త్ ఇండెక్స్ అన్న తీసుకుని హెల్త్ దేంట్లో ఇప్పుడు ఇంపాక్ట్ అవుతుంది, adulteration in food, air quality, reduction in air quality, reduction in water quality, reduction in soil quality, ఏమేం మన హెల్త్ని ఇంపాక్ట్ అవుతున్నాయి అవన్నీ తీసుకొని దాన్ని బట్టి పరిశ్రమలు ఉండాలి. కానీ పరిశ్రమలు ఎటు వస్తాయి కాబట్టి మీరేమో ఎట్లా అయినా మీరు ఏమైనా చేసుకోండి, అవి జాబ్స్ కోసం కావాలి అని చెప్పి ఇంకొక మాట అన్నమాట. అది అదొక ఎప్పుడు మనము గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి జాబ్స్ అనగానే మనం ఇక్కడ గమ్ములు ఉండాలన్నమాట. అట్లా కాదు కదా, హ్యూమన్ లైఫ్కి కావాల్సింది ఏంటి, వాళ్ళ బేసిక్ ఎక్కడ వాళ్ళు తప్పు తగ్గిపోతున్నారు, వాళ్ళ ఇంటెల్. ఇప్పుడు ఏమైందంట ఎయిర్ పొల్యూషన్ గురించి ఏం రీసెర్చ్ వచ్చింది, that even the reproductive capability and the cognitive capability ఈ రెండింటిని తగ్గిస్తా ఎయిర్ పొల్యూషన్ అని చెప్పిన తర్వాత మానవ మనుగడకే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారలేదా ఇప్పుడు అదంతా. సో that is why పరిశ్రమలు should be based on the necessity of the human లైఫ్ని, human life index, human health index, human happiness index, వీటిని పెంచే పరిశ్రమలు మనకు కావాలి అని చెప్పి మనం ఒక ఆ పాలసీని అటువైపు తీసుకెళ్ళి లోకానికి కూడా మనం ఒక దారి చూపించగలిగే ఉండాలి. అట్లాంటి దాంట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. ఇప్పుడు చరఖా ఉంది మన దగ్గర. చరఖా అంటే ఏంటి? అది అది ఒక పెద్ద పరిశ్రమ, అదొక పెద్ద పీస్ అన్నమాట. చేస్తున్నప్పుడు కూడా అదేమో ఏ మాత్రం టెక్స్టైల్స్ అన్నది చాలా చాలా ఈకో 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 హార్మింగ్ అన్నమాట. కానీ చరఖా అన్నది చాలా ఈకో ఫ్రెండ్లీ. ఆ ఈకో ఫ్రెండ్లీకి అది మనము మొత్తం కరికులంలోనే తీసుకోవాలి. ఇండియా మొత్తం స్కూల్ కరికులంలో చరఖా తీసుకురావాలి. అది మనం యావత్ గ్లోబ్కి, యావత్ ప్రపంచానికి మనం అది ఒక పరిశ్రమగా మనం ఇవ్వచ్చు. సో ఇట్లాంటివన్నీ మనం తీసుకురావాలి. మెంటల్ పీస్ కోసం హ్యాపీనెస్, ఈ హెల్త్, ఇవన్నీ బేసిక్ అయి దాని మీద పరిశ్రమలు బిల్డప్ అవ్వాలి అని అని నేను నమ్మడం అని కాదు, అది న్యాచురల్ లైఫ్ స్టైల్. ఎందుకంటే at the end of the day ఇది హ్యూమన్ లైఫ్, హెల్త్, హ్యాపీనెస్ ఇవి బేసిక్. దాని తర్వాతే ఇంకేమైనా డబ్బు కూడా దాని తర్వాతే ఆ మాటికి వస్తే. This is what I want to tell on this budget అండి.
అవును. Okay, thank you madam.
Okay.